భేతాల కథలు న్యాయమైన తీర్పు పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని భేతాళుడు రాజా నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి సంచరిస్తున్నావో నాకు అసలు బోధపడటం లేదు బహుశా ఎవరికైనా న్యాయం చేయడానికి ఈ పని పూనుకున్నావేమో అయితే కొందరు వ్యక్తులు ఇతరులకు న్యాయం చేసే సమయాన ఒక రకంగానూ తమ వారికి న్యాయం చేసే సమయాన మరొక రకంగానూ వ్యవహరిస్తారు వీరిలో నీవు ఏ కోవకు చెందినవాడివో ఆత్మ పరిశీలన చేసుకోవడానికి వీలుగా పూర్వం అక్క మయూఖుడు అనే రాజు పరులపైన తనవారిపైన తీర్పు చెప్పే సమయాన ఏ రకంగా ప్రవర్తించాడో చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు శిఖరపురి రాజ్యం రాజు అక్కమయూఖుడు ధర్మనిరతుడు న్యాయకోవిదుడు తీర్పులు చెప్పడంలో అతనికి అతనే సాటి అని రాజ్య ప్రజలే కాదు పొరుగు రాజ్యాల వారు కూడా చెప్పుకునేవారు అంతేకాదు రాజ్యపాలన క్లిష్టమైన విషయాల్లో తీర్పు చెప్పేటప్పుడు సాటి దేశాల రాజులు అక్కమయూఖుడిని సంప్రదించి తగిన సలహాలు తీసుకునేవారు ఒక పర్యాయం అక్కమయూఖుడు సభ తీర్చి ఉండగా ఇద్దరు వ్యక్తులు తీర్పు కోసం అతని సమక్షానికి వచ్చారు వారిలో ఒకరు వణిక్ ప్రముఖుడు రత్నవిభూషితుడు కాగా రెండో వ్యక్తి కాలరుద్రుడనే దొంగ అక్కమయూఖుడి వారి వంక చూసి మీ సమస్య ఏమిటో విశదీకరించండి అన్నాడు అప్పుడు కాలరుద్రుడు రాజా నేనొక దొంగను ఈ వ్యాపారి ఇంట్లో దొంగతనం చేస్తూ దొరికిపోయాను ప్రతిగా అతడు నన్ను శిక్షిస్తాడని భావిస్తే అతనేమో నాకు తన ఇంటనే నౌకరు ఉద్యోగం ఇచ్చి ఆదరించబోయాడు అది నాకు చాలా ఇబ్బంది కలిగించింది నాదసలే దొంగబుద్ధి ఆదరించిన వ్యక్తి ఇంటనే మరలా దొంగతనం చేస్తే మరి నాకు పుట్టగతులు ఉండవు అందుకే తమరు విచారించి నాకు తగిన శిక్ష విధించండి అని కోరాడు అప్పుడు రత్నవిభూషితుడు మహారాజా నేను ఈ దొంగ గతం గురించి అతని నోటనే విన్నాను అతడు పేదరికం వలననే దొంగతనాలు చేస్తున్నాడని తెలుసుకొని పని ఇవ్వబోయాను అందుకే అతను ఇంతగా మదన పడుతున్నాడు నా ఈ చర్య సరైనదో కాదో ప్రభువులు మీరే తీర్పు చెప్పాలి అని కోరాడు అక్కమ్మయూకుడు దొంగతో నీవు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఒక ఏడాది పాటు ఈ వ్యాపారి వెంటనే జీతం లేకుండా పనిచేయు అదే నీకు తగిన శిక్ష ఏడాది తరువాత అతనిచ్చే జీతంతో నీతిగా బ్రతుకు అని తీర్పు చెప్పాడు మహారాజు తీర్పుకు అందరూ కరతాలధ్వనులు చేశారు మరొక పయ్యాయం అక్కమయూఖుడు సభ తీర్చి ఉండగా భటులు ఇద్దరు వ్యక్తులను అతని సమక్షానికి తెచ్చారు వారిలో ఒకడు సంఖ్యలతో బంధించబడి ఉండగా మరో వ్యక్తి కంటి నుంచి రక్తం స్రవిస్తూ కనిపించాడు అతడు రాజుతో మహారాజా నా పేరు నిరంజనుడు నేను మీ గూఢాచారి పని పనిచేస్తున్నాను వీడు గండర భీముడు అనే గజదొంగ అడవి గుండా ప్రయాణిస్తున్న వారిని వీడు నిలువునా దోచుకుంటూ ఎదురు తిరిగిన వారిని దారుణంగా గాయపరుస్తున్నాడు నేను వీడి మీద ప్రత్యేకంగా నిఘా వేసి బంధించబోయాను అంతలో వీడి అనుచరులు నన్ను బంధించారు వీడు నిర్దాక్షిణ్యంగా చురుకతో నా కన్ను పెరిగివేశాడు ఈలోపు మన రాజుభటులు రావడంతో వీడు ఎట్టకేలకు దొరికిపోయాడు ఈ గజదంగను కనికరం చూపకుండా కఠినంగా శిక్షించండి అని కోరాడు అప్పుడు గండర భీముడు రాజా నేను ఇత గాడిని అటకాయించలేదు దోచుకునే ప్రయత్నము చేయలేదు ఇతనే నన్ను బంధించబోయాడు ఆత్మరక్షణార్థం నేను ప్రతిఘటించడంలో ఇతని కంటికి గాయమైంది అందులో నా తప్పేమీ లేదు ధర్మప్రభువులు స్వయంగా మీరే తీర్పు చెప్పాలి అని విన్వయించాడు అక్కమయూఖుడు కంటికి కన్ను అన్న సాంప్రదాయాన్ని అనుసరించి ఈ బందిపోటు ఒక కంటిని తీసేయండి అని నిరంజనుడిని ఆదేశించాడు మహారాజు తీర్పుని ఆమోదిస్తూ సభికులు హర్షధ్వానాలు చేశారు కొంతకాలం గడిచాక ఒకరోజు అక్కమయూఖుడు నిండు సభలో ఉండగా అగ్నిహోత్రుడు అనే పండితుడు కలిశాడు అతనితో కూడా కుడి చేయలేని ఒక యువకుడు వచ్చాడు అగ్నిహోత్రుడు అక్కమయూఖుడితో రాజా వీడు నా కుమారుడు పేరు నీలకంఠుడు మీ కుమారుడు అభిషక్తుడు నా కుమారుడు నీలకంఠుడు గురుకులంలో సహాధ్యాయులు చే చేయసిస్తుండగా మీ కుమారుడి చేతిలో ఖడ్గం నా కుమారుడి చేతిని ఖండించింది ఇది మా కుటుంబానికి తీవ్ర నష్టం మనస్తాపం కలిగించింది కంటికి కన్ను అన్న మన రాజ్య సాంప్రదాయాన్ని అనుసరించి యువరాజు కుడి చేతిని ఖండించేలా తీర్పునివ్వండి అని కోరాడు అగ్నిహోత్రుడు చెప్పింది విన్న అక్కమయూఖుడు కొద్ది క్షణాలు ఆలోచనలో పడ్డాడు మహారాజు ఏం తీర్పు చెబుతాడోనని అందరూ ఆసక్తిగా ఎదురు అప్పుడు అక్కమయూఖుడు అగ్నిహోత్రుడితో పండితోత్తమ నా కుమారుడు ఏ చేత్తో కగ్గ చేస్తుండగా నీ కుమారుడి చేయి తెగిపడిందో ఆ చేత్తోనే నీ కుమారుడు యువరాజు చేతిని తెగనరకాలి ఇదే నా తీర్పు అని చెప్పాడు అగ్నిహోత్రుడు మహారాజా అదెలా సాధ్యం యువరాజు కుడి చేత్తో కగ్గ చేస్తుండగా నా కుమారుడి కుడి చేయి తెగిపడింది మరిక నా కుమారుడు కుడి చేత్తో ఎలా యువరాజు చేయి ఖండించగలడు అది అసాధ్యం కాదా అన్నాడు అలా వీలు పడినప్పుడు శిక్ష కూడా వీలు పడదు అదే ధర్మం నీ కుమారుడికి జరిగిన నష్టానికి ప్రతిగా అతనికి మంచి పదవినిస్తాను క్షణం ఆలోచించండి అన్నాడు అక్కమయూకుడు కొద్ది క్షణాలు ఆలోచించిన అగ్నిహోత్రుడు మహారాజుకు నమస్కరించి మీ న్యాయమైన తీర్పును స్వాగతిస్తున్నాను నన్ను మన్నించండి అని సభ వీడిపోయాడు అంతవరకు కథ చెప్పిన బేతాళుడు రాజా అక్కమయూకుడి తీర్పులు బహు విచిత్రంగాను పరస్పర విరుద్ధంగానూ ఉన్నాయి ఒక దొంగ తనకు తాను తప్పు చేశానని ఒప్పుకున్న అతడిని శిక్ష విధించిన రాజు తన తప్పేమీ లేదని మొరపెట్టుకున్న బందిపోటును మాత్రం కన్నుకు కన్ను అంటూ కఠినంగా శిక్షించాడు అదే తన కుమారుడు విషయానికి వచ్చేసరికి కంటికి కన్ను అన్న సాంప్రదాయాన్ని పక్కన పెట్టి కుడి చేత్తోనే యువరాజు చేతిని ఖండించాలని మెలికపెట్టి తన కుమారుడు శిక్ష పడకుండా తప్పించాడు తీర్పులు బాగా చెప్పాడని పేరు గడించిన అక్కమయూకుడు ఇతరులకు ఒక రకంగానూ తన వారికి ఒక రకంగాను తీర్పు చెప్పడం అస్సలు పక్షపాతం కాదా స్వార్థపర్వతం కాదా అన్నాడు అయితే మహారాజు యువరాజుకు శిక్ష పడకుండా స్వార్థపూరితంగా తీర్పు చెప్పిన పండితుడు మీది న్యాయమైన తీర్పు అని ఎందుకు ప్రశంసించాడు మన్నించమని ఎందుకు కోరాడు మహారాజు తనను శిక్షించగలడన్న భయంతోనా లేక మరేదైనా కారణముందా సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల వెయ్యి మొక్కలు అవుతుంది అని హెచ్చరించాడు అందుకు విక్రమార్కుడు భేతాల కాలరుద్రుడనే దొంగ తను చేసింది తప్పని ఒప్పుకున్నాడు అతను పశ్చాత్తాపం గమనించిన మహారాజు అందుకే అతడికి శిక్షించకుండా వదిలేశాడు ఇకపోతే గజదంగా గోడాచారిని దోచుకునే ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు కానీ అతను ఎందరో ప్రయాణీకులను దోచుకున్న దోషి విధి నిర్వహణలో ఉన్న గోడాచారి కన్ను పెరికి అతను తప్పు చేశాడు అందుకే మహారాజు కన్నుకు కన్ను అంటూ ఆ బందిపోటును కఠినంగా శిక్షించాడు ఇక యువరాజు విషయానికి వస్తే అతను కావాలని సహాధ్యాయు చేతిని నరకలేదు ఖడ్గ విద్యా శిక్షణ సమయంలో పొరపాటున అలా జరిగింది అందుకే మహారాజు ఆ సందర్భంలో యువరాజును శిక్షించకుండా తీర్పు చెప్పాడు తీర్పు అనేది సర్వకాలాలకు ఒకేలా ఉండదు వ్యక్తులను బట్టి సంఘటనను బట్టి మారుతూ ఉంటుంది అది ఆలస్యంగా గ్రహించబట్టే పండితుడు మహారాజుది న్యాయమైన తీర్పు అని ప్రశంసించాడు తనను మన్నించమని కోరాడు అంతేగాని మహారాజు శిక్షించగలడన్న భయంతో ఎంతమాత్రం కాదు అని చెప్పాడు విక్రమార్కుడు నుంచి సరైన సమాధానం రావడంతో భేతాళుడు మరలా చెట్టెక్కాడు ధన్యవాదాలు